హైదరాబాద్ శివారు నార్సింగి PS పరిధిలో జంట హత్యల కేసులో నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితులు మహిళ సహా మరో వ్యక్తిని దారుణంగా కత్తితో పొడిచి బండరాయితో మోదీ హత్య చేశారు. క్లూస్ టీం ద్వారా ఆధారాలు సేకరించిన నార్సింగి పోలీసులు ఫోన్ సిగ్నల్ ఆధారంగా ముగ్గురు నిందితులను మధ్యప్రదేశ్లో అరెస్ట్ చేశారు. సాంకేతిక ఆధారాలతో వీరి ఆచూకీ గుర్తించిన పోలీసులు ప్రత్యేక బృందంతో అక్కడికి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు. స్థానిక న్యాయస్థానంలో ట్రాన్సిట్ వారెంట్ తీసుకుని హైదరాబాద్కు తీసుకొస్తున్నారు.
రంగారెడ్డి జిల్లా నార్సింగి పోలీస్ స్టేషన్ పరిధిలోని పుప్పాలగూడలో కలకలం సృష్టించిన జంట హత్యల కేసులో ముగ్గురు నిందితులను పోలీసులు అరెస్టు చేశారు. పుప్పాలగూడలోని అనంత పద్మనాభస్వామి ఆలయం సమీపంలోని వినియోగించి వదిలేసిన క్రషర్ సైట్లో మృతదేహాల వద్ద లభించిన ఆధారాల ఆధారంగా పోలీసులు విచారణ చేపట్టారు. ఈ కేసులో రాహుల్, రాజ్ కుమార్, సుఖేంద్రలను పోలీసులు అరెస్టు చేశారు. బిందు, అంకిత్లను చంపిన నిందితులు మధ్యప్రదేశ్ పారిపోయినట్లు పోలీసులు గుర్తించారు. ఫోన్ సిగ్నల్ ఆధారంగా మధ్యప్రదేశ్లో ఉన్నట్లు గుర్తించి అక్కడకు వెళ్లి పోలీసులు అరెస్టు చేశారు. బిందు కొంతకాలంగా వ్యభిచారం చేస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. బిందును అసభ్యకరంగా అంకిత్ స్నేహితుడు రాహుల్ వీడియో తీసినట్లు తెలుస్తోంది. అసభ్యకర వీడియో విషయంలో అంకిత్, రాహుల్ మధ్య గొడవ జరిగింది. అంకిత్, బిందుపై కోపాన్ని పెంచుకున్న రాహుల్ చంపాలని నిర్ణయించుకున్నాడు. అందుకోసం రాజ్ కుమార్, సుఖేంద్ర సాయం తీసుకుని అంకిత్, బిందును రాహుల్ చంపాడు. ఇద్దరిని చంపిన అనంతరం ముగ్గురు నిందితులు మధ్యప్రదేశ్ పారిపోయారు. ఫోన్ సిగ్నల్ ఆధారంగా ముగ్గురు నిందితులు మధ్యప్రదేశ్లో ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. మధ్యప్రదేశ్ వెళ్లిన పోలీసులు వారిని అరెస్టు చేశారు. నిందితులను స్థానిక కోర్టులో హాజరుపరిచి హైదరాబాద్కు తరలించారు. ఎప్పుడూ ప్రశాంతంగా ఉండే ప్రాంతంలో జంట హత్యలతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు.